Hi guys, welcome to T N SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ ఫస్ట్ సెమిస్టర్లోని త్యాగనిరతి అనే పాఠం గురించి తెలుసుకుందాం. త్యాగనిరతి అంటే ఎవరు త్యాగం చేశారు, ఎందుకు త్యాగం చేశారు అని కూడా తెలుసుకుందాం. దీన్ని కొరవి గోపరాజు రచించడం జరిగింది. ఈ పాఠం ప్రతి ఒక్క డిగ్రీ విద్యార్థికి ఉపయోగపడుతుంది. ఇక్కడ కవి పరిచయాన్ని చూసుకుంటే కవి పేరు కొరవి గోపరాజు. దేని నుండి గ్రహించబడింది అంటే సింహాసన ద్వాంశిక చతుర్శ్వాసం నుంచి గ్రహించడం జరిగింది. కాలం పదహారవ శతాబ్దం. వీరి జన్మస్థలం నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణం. ఇక్కడ చూసుకుంటే పాండిత్యం, ఇతను అష్టభాష విధుడని, చతుర్విధ కవితా విశారదుడని చెప్పేసి అనేవారు. గోపరాజు చిన్న తాత, కొరవి గోపరాజు యొక్క చిన్న తాత పేరు సత్యనారాయణ. ఇతను ఆంధ్ర కవిత పితామహుడు అని అనేవారు. అంకితం, ఇతను రాసిన కావ్యాలని హరునికి అంకితం చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే సింహాసన ద్వాంశిక యొక్క శైలిని చూసుకుంటే ఈ కావ్యంలో పన్నెండు ఆశ్వాసాలు ఉంటాయి. ఈ ఇది అంటే దీని శైలి ఎలా ఉంది అంటే సహజమైన శైలి, మనోహరమైన జాతీయాలతో కూడిన రచన అన్నమాట ఈ కావ్యం. తర్వాత ఇది చూస్తే పాఠభాగ నేపథ్యం చూసుకుంటే ఇక్కడ విక్రమార్ ఇక్కడ విక్రమార్కుడు అనే ఒక రాజు, అతను ప్రజలని చక్కగా చల్లగా పాలించేవాడు. అయితే విక్రమార్కుడు శాలివాహనుడి చేతిలో మరణించడం జరిగింది. అప్పుడు ఏం చేస్తాడంటే సింహాసనాన్ని భూమిలోకి పాతి పెడతాడంట. అంటే విక్రమార్కుని సింహాసనానికి భూమిలోకి పాతి పాతించారు. ఇక్కడ ఏమవుతుందంటే భోజరాజు అనే రాజు, ఎవరు? విక్రమార్కుడు, శాలివాహనుడు, భోజరాజు. ఇక్కడ భోజరాజు అనే రాజు భూమిని తవ్విస్తాడన్నమాట. తవ్విస్తే అప్పుడే విక్రమార్కుని సింహాసనం దొరుకుతుంది. అయితే చాలా కష్టపడి భోజరాజు సింహాసనాన్ని పైకి తీయగలుగుతారు. తీసిన తర్వాత ఇక్కడ భోజరాజు సింహాసనాన్ని ఎక్కడానికి అధిష్ఠించడానికి వెళ్తాడు. అప్పుడు సింహాసనం మీద ఇట్లా బొమ్మల్లాగా ఉంటాయి, బొమ్మల్ని స్థలంబంజిక అంటారన్నమాట. ఆ మొదటి మెట్టు మీద ఉన్న స్థలంబంజిక అడ్డగిస్తుందన్నమాట. ఏమని అంటే విక్రమార్కులు వంటి ఔదర్యం ఉన్న వీరులకే ఈ సింహాసనంలో కూర్చునే అర్హత ఉంటుందని చెప్పేసి అంటుంది. ఇక్కడ ఇక్కడ తర్వాత సింహాసన ద్వాంశిక అంటే ఇందులో నుంచి ఈ కావ్యం నుంచి ప్రస్తుత పాఠం త్యాగనిరతిని తీసుకున్నారు కదా, అంటే ఏంటి అంటే విక్రమార్కుని సింహాసనంపై ఉన్న ముప్పై రెండు బొమ్మలని అర్థం.
తర్వాత ఇక ఈ పాఠం ఎనిమిదవ స్థలం పంచిక. స్థలం పంచిక అంటే బొమ్మ. ఆ సింహాసనం మీద ఉన్న ఎనిమిదవ బొమ్మ చెప్పిన కథని ఈ త్యాగనిరతి అనే పాఠంలో చర్చించుకుంటున్న కథ. ఇది నేపథ్యం. ఇక్కడ సారాంశం చూసుకుంటే విక్రమార్కుడు అనే మంచి రాజు, ప్రజలను ఎప్పుడు కూడా సంతోషంగా పాలించేవాడు. ఈ రాజు ఎప్పుడు కూడా గూఢచారుల వద్ద దేశంలోని వింతలను, కష్టాలను, విషయాలను కూడా తెలుసుకునేవాడు. ఇతను మంచి సాహస ఔదార్యం గలవాడు, ఇతరులకు మంచి చేయడం ఇతని యొక్క నీతి నిజాయితీ అలా. అయితే కాశ్మీర్ నుండి వచ్చిన గూఢచారులు చెప్పిన విషయమే ఏంటి అంటే ధనపతి చెరువు. ఇక్కడ ఒక రాజు, అక్కడ ధనపతి అని ఒక వైశ్యుడు అంటే చెప్తున్నానమాట. ఓ రాజా, అక్కడ ధనపతి అనే వైశ్యుడు చెరువును తవ్వించాడు. ఎవరు చెప్తున్నారు? కాశ్మీర్ నుంచి వచ్చిన గూఢచారులు చెప్తున్నారు అన్నమాట. ఓ రాజా, అక్కడ ధనపతి అనే వైశ్యుడు చెరువు చెరువును తవ్వించాడు. ఆ చెరువులో కొన్ని కూడా నీళ్లు రాలేదు. ఆ రోజు ఆ వైశ్యుడు ఆ చోటుకొచ్చి చాలా బాధపడుతూ ఉంటున్నాడు. ఏమంటే ఆకాశం అని చెప్తుందన్నమాట. ముప్పై రెండు లక్షణాల కలవాడి కంఠాన్ని కంఠ రక్తాన్ని ఇస్తే చెరువు నిండుతుంది అని చెప్పేసి ఆకాశం అని చెప్తుంది. అయితే ఎలాగైనా ఆ ధన వైశ్యుడు ఏం చేస్తుండు అంటే ఎలాగైనా ఈ చెరువు నింపాలి అని చెప్పేసి ప్రతిమల పద్యం, ప్రతిమలు ఇంకా పద్యం ఏమంటే ఈ సాహసుని సంపా ఎలాగైనా అటువంటి సాహసుని ముప్పై రెండు లక్షణాలు గల సాహసుని సంపాదించాలని చెప్పేసి ఏడు కోట్ల విలువ గల బంగారంతో ఏడు ప్రతిమలు చేస్తాడు. ప్రతిమలు అంటే బంగారం విగ్రహాలు చేస్తాడు. విగ్రహాలు చేయించి అక్కడ ఒక పద్యం రాయించాడు అన్నమాట. ఏంది, త్రి త్రిదశ లక్షణాలు ఉన్న ధీరుడు తన కంఠ రక్తాన్ని ఇస్తే ఈ ఏడు ప్రతిమలు అతనికి చెందుతాయని చెప్పేసి అక్కడ పద్యం రాస్తాడు. ఈ పద్యాన్ని, ప్రతిమల విషయాన్ని మొత్తం కూడా గూఢచారులు విక్రమార్కుడు చెప్తారు. చెప్పిన తర్వాత విక్రమార్కుని ఉత్సాహం. ఇక్కడ విక్రమార్కుడు ఏమంటాడంటే ఎలాగైనా దీనికి పరిష్కారం చేయాలా అని చెప్పేసి కాశ్మీర్కి వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఆ చోటుకి వెళ్ళిన తర్వాత అక్కడ అష్టదిక్కుల్లో అష్టభైరవులు, అష్ట అంటే ఎనిమిది, తాండవం చేస్తున్నట్టు నృత్యం చేస్తున్నట్టు ఈశ్వరుడు ఉండ ఉన్న ఉన్న విగ్రహాన్ని చూస్తాడు. అలానే ఇరవై నాలుగు మూర్తులు, ఇంకా అన్ని సర్వేశ్వరుని విగ్రహాలు అన్నీ చూసిన తర్వాత అక్కడే ఏడు బంగారు ప్రతిమలను కూడా చూస్తాడు. ఏడు బంగారు ప్రతిమల్ని ఇంకక్కడ పద్యం రాసింది కూడా చూస్తాడు. అవన్నీ చూసి విక్రమార్కుని సాహసం ఏంది, చంద్రోదయం సమయం వరకు ఎదురు చూస్తాడు. చంద్రోదయం సమయం వరకు ఎదురు చూసిన తర్వాత జనము ఎవ్వరు లేను లేరని గమనించి రక్తబలి దేవతను ధ్వనించి దే అన్నీ చూసుకో నువ్వే అని చెప్పేసి దేవతను ధ్వనించి కత్తిని తన మెడపై పెట్టుకుంటాడు. పెట్టుకొని త్యాగానికి సిద్ధమవుతాడు. ఎలాగైనా చెరువు నింపాలని చెప్పి త్యాగానికి సిద్ధమవుతే అప్పుడు రక్తభోజిని దేవత ప్రత్యక్షమై నీ సాహసానికి రక్త బలి దేవత ప్రసన్నురాలవుతుంది. అక్కడ వరం, నీకు ఏ వరం కావాలో కోరుకో అని చెప్పేసి విక్రమార్కుని కోరుతుంది. అప్పుడు విక్రమార్కుడు ఈ చెరువును నీటితో నిండేటట్లు చెయ్యు అని చెప్పేసి కోరుతాడు. అప్పుడు ఆ దేవత తన త్యాగానికి త్యాగనిరతితో ఆ చెరువు నిండేటట్లు చేస్తుంది. ఇది మొత్తం సారాంశం. అంటే త్యాగనిరతితో కష్టపడి సాహసం చేసి చెరువు నిండేటట్లు చేసి అరే ఆ బంగారు ప్రతిమలు కూడా సంపాదించాడు. ఇది సారాంశం. ఇక్కడ ఏంటి? కవి పరిచయం, పాఠభాగ నేపథ్యం, సారాంశం. కవి పరిచయాన్ని హెడ్డింగ్స్తో రాయడం మర్చిపోకండి. Thanks for watching. Please do like, share and subscribe T N SPHERE channel.